హనుమంతుడి కథ. హనుమంతుడు వాయుదేవుని పుత్రుడు. ఆయన తల్లి పేరు అంజన. అందుకే ఆయనను అంజనేయుడు అని కూడా అంటారు. ఒకరోజు అంజన తపస్సు చేస్తుండగా వాయుదేవుడు ఆమెకు అనుగ్రహంగా ఒక బలవంతుడిని పుట్టించాడు. అతడే హనుమంతుడు. హనుమంతుడు చిన్ననప్పుడే చాలా చలాకీగా ఉండేవాడు. ఒకసారి ఉదయాన్నే సూర్యుడిని పండు అనుకుని దాన్ని తినేందుకు ఆకాశానికి ఎగిరిపోయాడు. దాంతో దేవతలు భయపడి ఇంద్రుడు అతనిపై వజ్రాయుధాన్ని ప్రయోగించినాడు. హనుమంతుడు పడిపోగా వాయుదేవుడు కోపంతో గాలిని నిలిపివేశాడు. తర్వాత బ్రహ్మ, విష్ణు, శివ మొదలైన దేవతలు వచ్చి హనుమంతుడికి అనేక వరాలు ఇచ్చారు. చాలా బలము, చాపల్యము, చరిత్ర గుర్తుపెట్టుకునే శక్తి, మరణరహితత్వము వంటి శక్తులు. రామాయణంలో హనుమంతుడి పాత్ర. హనుమంతుడు శ్రీరాముని భక్తుడు. ఆయన కిష్కింధాలో వాల్మీకి వర్ణించినట్లుగా సుగ్రీవుడు వద్ద సేవకునిగా ఉండేవాడు. శ్రీరాముడు తన భార్య సీతాదేవిను రాక్షసుడు రావణుడు అపహరించిన తర్వాత హనుమంతుడు ఆమెను శోధించడానికి లంకకి వెళ్ళాడు. అక్కడ ఆయన సీతమ్మవారిని ఆశ్వాసించి రాముని ఉంగరమిచ్చాడు. లంకలో హనుమంతుడు తన గొప్ప శక్తిని చూపించాడు. అగ్నికి అజేయుడయ్యాడు. రావణుని మందిరాన్ని దహించాడు. హనుమంతుడి శక్తులు ఒకేసారి చాలా పెద్దవాడిగా మారగలడు, బలవంతుడు, అమరుడు, సంస్కృతం, వేదాలలో పండితుడు. హనుమంతునికి అర్పణ మంగళవారం మరియు శనివారం రోజుల్లో ఎక్కువగా పూజిస్తారు. ప్రజలు ఆయన్ను ఆరాధించి భయం, భౌతిక శక్తి, మానసిక ధైర్యం కోసం ప్రార్థిస్తారు. ప్రసిద్ధమైన శ్లోకం శ్రీరామ జయరామ జయ జయ రామ, అంజనేయాయ విద్యామహే వాయుపుత్రాయ ధీమహి తనో హనుమత్ ప్రచోదయాత్.